Simple and tasty tomato rice bath. సహజంగా టమాటా rice అందరికీ తెలిసిందే, కానీ ఈ tomato bath కొంచెం మసాలాలు చేర్చి చేసేదే. బ్రేక్ఫాస్ట్కైనా లంచ్ బాక్స్కైనా డిన్నర్కైనా పర్ఫెక్ట్ రెసిపీ అండి. ఈ టమాటా బాత్ని ఏదైనా చట్నీ అంటే టమాటా చట్నీ, గోంగూర, వంకాయ చట్నీ లేదా పెరుగు పచ్చడితో సర్వ్ చేసుకోవచ్చు. ఈ చట్నీలు పెరుగు లేదన్నా కూడా ఓన్లీ పచ్చి ఉల్లిపాయతో అయినా సర్వ్ చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. ముందుగా తీసుకున్న రైస్ను బట్టి ఇక్కడ మసాలా రెడీ చేసుకోవాలి. దానికోసం ఈ మాత్రం అల్లం ముక్కలు, ఒక ఎనిమిది దాకా తొక్క తీసిన వెల్లుల్లి రెబ్బలతో పాటు చిన్న సైజు ఉల్లిపాయ అయితే ఒకటి లేదా మీడియం సైజులో సగం ఉల్లిపాయని ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఒక పది దాకా పచ్చి కొబ్బరి ముక్కలు లేదా ఎండు కొబ్బరి ముక్కలైనా వేసుకోవచ్చు. పచ్చి కొబ్బరి ఉంటే పచ్చి కొబ్బరే వేసుకోండి, టేస్ట్ అనేది బాగుంటుంది. కాల్ టీ స్పూన్ దాకా పసుపుతో పాటు రుచికి సరిపడా కారం. ఈ కారంతో పాటు ఉంటే కాశ్మీరీ చిల్లీస్ కూడా ఒక రెండు దాకా వేసుకోవచ్చు. వీటన్నిటినీ కూడా కొంచెం కొంచెం నీళ్లు వేసుకుంటూ మెత్తని పేస్ట్లా అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఎండు కొబ్బరి కానీ లేదా పచ్చి కొబ్బరి వేసినా మెత్తగా అయితే గ్రైండ్ అవ్వదు, కొంచెం బరకగానే ఉంటుంది. సాధ్యమైనంత వరకు కొంచెం ఎక్కువసేపు గ్రైండ్ చేసి మెత్తని పేస్ట్లా అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ నేను గ్రైండ్ చేసిన ఈ మసాలా అనేది చూడండి, మన ఇంట్లో వాటర్ తాగే ఇలాంటి పెద్ద గ్లాస్ అయితే ఉంటుంది కదా, ఈ గ్లాస్ రైస్కి అయితే సరిపోతుంది. rice ఎంత తీసుకున్నామో దాన్ని బట్టి ఇక్కడ మసాలా గ్రైండ్ చేసుకోవాలి. సరే, గ్రైండ్ చేసిన ఈ మసాలా పక్క నుంచి కుక్కర్లోకి ఒక ఐదారు స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్తో పాటు ఉంటే నచ్చితే ఒక త్రీ స్పూన్స్ దాకా నెయ్యి కూడా వేసుకోవచ్చు. ఆయిల్ కానీ నెయ్యి కానీ బాగా హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో ఉంచి ఒక హాఫ్ టీ స్పూన్ దాకా సాజీరా, రెండు లవంగాలు, రెండు యాలకులతో పాటు ఉంటే చెక్క చిన్న ముక్క వేసుకోవాలి. ఒక బిర్యానీ ఆకు వేసి మీడియం ఫ్లేమ్లో ఒక్క నిమిషం అలా ఇలా వేయించాక రెండు మీడియం సైజు ఉల్లిపాయల్ని సన్నగా పొడుగ్గా కట్ చేసి వేసుకోవాలి. వేసిన ఉల్లిపాయల్ని మీడియం ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాలు వేయించుకోవాలి. ఈ ఉల్లిపాయలు లైట్గా రంగు మారిన తర్వాత ఫ్రెష్గా కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా వేసుకోవాలి. వేసిన కొత్తిమీర పుదీనా పచ్చిదనం పోయేదాకా మీడియం ఫ్లేమ్లో ఒక్క నిమిషం వేయించుకోవాలి. ఆ తర్వాత రెండు పెద్ద సైజు టమోటాలు కానీ మీడియం సైజు టమోటాలు అయితే ఒక మూడు దాకా వేసుకోవచ్చు. వేసిన టమోటాలు బాగా పండిన గుజ్జున్న టమోటాలు అయితే తొందరగా మెత్తబడి మగ్గిపోతాయి. అదే ఈ విధంగా గట్టి టమోటాలు వేసుకున్నట్టయితే అవి తొందరగా మగ్గడానికి ఈ విధంగా కొంచెం సాల్ట్ వేసి వీటిని మెత్తగా మగ్గించుకోవాలి. మూత పెట్టి ఒక రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉంచామంటే ఇవి తొందరగా మెత్తబడి మగ్గిపోతాయి. చూడండి, ఫైనల్గా ఈ టమోటాలు ఈ విధంగా మెత్తగా మగ్గించుకున్న తర్వాత ఇందులోకి ఇందాక గ్రైండ్ చేశాం కదా ఈ మసాలా వేసుకోవాలి. నేను గ్రైండ్ చేసిన మసాలా మొత్తం అయితే వేసేసుకున్నాను. దాంతోపాటు ఒక త్రీ స్పూన్స్ దాకా పెరుగు కూడా వేసుకోవాలి. ఆ తర్వాత వేసిన మసాలా మొత్తం ఆయిల్లో బాగా వేగి మంచి స్మెల్ వచ్చి ఆయిల్ పైకి తేలేంత వరకు వేయించుకోవాలి. ఇందాక గ్రైండ్ చేసుకున్న మసాలాలో అన్నీ పచ్చిగానే వేసాం కదా, అల్లం కానీ వెల్లుల్లి కానీ ఇవన్నీ కూడా ఆయిల్లో వేగి మంచి స్మెల్, గుమగుమలాడే స్మెల్ అయితే వస్తుంది. అప్పటిదాకా వేయించుకోవాలి. ఈ విధంగా ఆయిల్ పైకి తేలింది అంటే ఈ మసాలా ఆయిల్లో బాగా వేగినట్టే. ఆ తర్వాత rice ఎంత తీసుకున్నామో దాన్ని బట్టి ఇక్కడ నీళ్లు వేసుకోవాలి.
ఒక గ్లాస్కి రెండు గ్లాసుల చొప్పున నీళ్లు వేసుకోవాలి. అదే బాస్మతి rice అయితే ఒకటికి ఒకటిన్నర లేదా ఒకటి ముక్కాల దాకా నీళ్లు వేసుకోవచ్చు. ఇక్కడ వేయించుకున్న గ్రేవీలో వాటర్ అనేది కొంచెం ఉంది కాబట్టి నేనైతే ఆ వాటర్ని మైనస్ చేసి కొంచెం తగ్గించి అయితే వేసుకున్నాను. ఈ గ్రేవీలో వాటర్ లేదు, ఆ గ్రేవీ చిక్కగా ఉంది అంటే ఒకటికి రెండు చొప్పున నీళ్లు వేసుకోవచ్చు. తగినన్ని నీళ్లు వేశాక ఈ నీళ్ళు అనేవి తొందరగా వేడెక్కడానికి హై ఫ్లేమ్లో ఒక్క నిమిషం ఉడికించుకోవాలి. ఇందాక టమోటాలు మగ్గించడానికి నేను సాల్ట్ అనేది కొంచెమే వేశాను కాబట్టి ఇక్కడ సాల్ట్ కూడా వేసి ఇక్కడ మూత పెట్టామంటే ఈ నీళ్లు తొందరగా వేడెక్కిపోతాయి. చూడండి, ఈ మాత్రం నీళ్లు వేడెక్కిన తర్వాత ఇక్కడ లో ఫ్లేమ్లో ఉంచి ఇందాక గ్రైండ్ చేసిన మసాలాలో కారం వేసాం కదా, ఆ కారం ఘాటు మొత్తం ఈ వాటర్లో కలుస్తుంది. ఈ స్టేజ్లో ఉప్పు కారం ఏమైనా తక్కువ ఉంటే సరిచూసి వేసుకోవచ్చు. అంతా ఓకే అనుకున్నాక ఒక ముప్పై నిమిషాల దాకా నానబెట్టిన rice వేసుకోవాలి. rice వేసే ముందు ఇక్కడ లో ఫ్లేమ్లో ఉంచుకోవాలి. ఈ రైస్తో పాటు ఎగ్స్ సర్వ్ చేసుకోవాలి అనుకుంటే శుభ్రంగా కడిగిన ఎగ్స్ని ఎన్ని కావాలంటే అన్ని ఈ రైస్తో పాటు ఇక్కడ వేసుకోవచ్చు ఈ స్టేజ్లో, లేదా పక్కనైనా సపరేట్గా ఉడికించుకోవచ్చు. rice వేసి ఈ విధంగా ఒకసారి బాగా కలిపిన తర్వాత మళ్ళీ ఒకసారి ఉప్పు కారం సరిచూసి ఫైనల్గా ఓకే అనుకున్నాక కుక్కర్ మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో రెండంటే రెండే విజిల్స్కి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. విజిల్స్ వచ్చిన వెంటనే ఓపెన్ చేయకుండా ఒక పదహైదు ఇరవై నిమిషాల తర్వాత ఓపెన్ చేస్తే లోపల rice అనేది సెట్ అయ్యి కలిపిన తర్వాత పొడి పొడిలాడుతూ ఉంటుంది. చూడండి, ఎక్కువ వేడిగా ఉంటే ఈ స్టేజ్లో కలపకూడదు, ముద్ద ముద్ద అయ్యే అవకాశం ఉంటుంది. ఈ రైస్ని ఏదైనా మసాలా కర్రీస్లో కూడా, అంటే ఎగ్, చికెన్, మటన్ ఇలాంటి కర్రీస్లో కూడా సర్వ్ చేసుకోవచ్చు. వేడి అనేది కొంచెం తగ్గిన తర్వాత కిందున్న rice పైకి, పైనున్న మసాలా కిందకి అలా ఇలా కలిపి సర్వ్ చేసుకోవచ్చు. అంతే, అయిపోయినట్టే tomato bath. Thank you for watching.